Welcome to MeeTV. నేను మీ మౌనిక. మెదక్ జిల్లా రేగోడు మండల కేంద్రంలో శనివారం నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ రాజ్యంలో చరిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ప్రతి లబ్ధిదారునికి రేషన్ కార్డులు పంపిణీ చేశారు. మండలంలోని అన్ని గ్రామాలకు కలిపి తొమ్మిది వందల డెబ్బై నాలుగు రేషన్ కార్డులు మంజూరైనట్లు తెలిపారు. దీనితో పాటు యాడింగ్ చేసుకున్న వారు పద్నాలుగు వందల ముప్పై మూడు మంది అని ఎంఆర్ఓ దత్తారెడ్డి తెలిపారు. ఈ నేపథ్యంలో ఎంపీడీఓ సీతారామమ్మ మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను అమలు చేస్తున్నారని తెలిపారు. పేదలకు చక్కటి అవకాశమని అన్నారు. ఈ రేషన్ కార్డులు మంజూరైన వాళ్ళు ఎంఆర్ఓ తహసీల్దార్ దత్తారెడ్డి ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో R I Firoz Khan, S I Pochaiah, M R O సిబ్బంది కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముండూరు కిషన్, దిగంబరావు, మన్ని విజయభాస్కర్, చోటాభాయ్, రేషన్ డీలర్ మండల అధ్యక్షులు కుమారి ప్రభాకర్, శంకరప్ప, నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొని విజయవంతం చేశారని ఎంఆర్ఓ తెలిపారు. న్యూస్ టూ శేర్లింగంపల్లి చందనగర్లోని హుడా కాలనీలో రోడ్ విస్తరణలో భాగంగా ఎలాంటి ముందస్తు ఆదేశాలు ఇవ్వకుండా శనివారం మంజీరా రోడ్లో అనేక మంది వీధి వ్యాపారస్తులు జీవనం గడపడానికి డబ్బాలు వేసుకుని బ్రతుకుతున్నారని, రోడ్ల వెడల్పులో భాగంగా జీహెచ్ఎంసీ అధికారులు ఆదేశాల మేరకు షెడ్లను తొలగించి వేశారు. రోజు రోజుకి ప్రజలు రోడ్లను సైతం ఆక్రమించుకొని డబ్బాలు ఏర్పాట్లు చేయడంతో వాహనాలు, అంబులెన్స్లు, స్కూల్ బస్సులకు ఇబ్బంది అవుతుందని వాటిని తొలగించారు. పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. న్యూస్ త్రీ మౌలిక వసతులు కల్పనకై తన వంతుగా కృషి చేస్తున్న తలకొండపల్లి యువ నాయకుడు పెరుమాండ్ల సురేష్ ని మండల ప్రజలు అభినందించారు. తలకొండపల్లి మండల కేంద్రంలోని ఒకటవ వార్డులో పలు సమస్యలు ఉన్నా ఎవరూ పట్టించుకోవట్లేదని ప్రజలు విజ్ఞప్తి మేరకు తలకొండపల్లి యువ నాయకుడు సురేష్ సమస్యపై దృష్టి సారించి సంబంధిత అధికారి సంబంధిత అధికారి గ్రామ పంచాయతీ సెక్రటరీతో మాట్లాడి విజ్ఞప్తి చేస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని సెక్రటరీ తెలియజేసి వీలైనంత త్వరగా సమస్యలను పరిష్కరించాలని కోరారు. ప్రజలు ప్రత్యేకంగా ఆయనను అభినందిస్తూ ధన్యవాదాలు తెలిపారు. న్యూస్ ఫోర్ యువతను మత్తు బారిన పడనివ్వం. జిల్లా స్థాయి మాదక ద్రవ్యాల నిరోధక కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ హాజరయ్యారు. మత్తు పదార్థాలు రవాణా, విక్రయం, వినియోగంపై గట్టి నిఘా ఉంచామని కలెక్టర్ స్పష్టం చేశారు. మత్తు పదార్థాల నియంత్రణకు చేపట్టిన చర్యలపై చర్చించారు. గడిచిన రెండు మాసాలలో జిల్లాలో ఎక్సైజ్, పోలీస్ శాఖల ఆధ్వర్యంలో నిర్వహించిన దాడులు, పట్టుబడిన గంజాయి, ఇతర మత్తు పదార్థాలు, నమోదైన కేసుల గురించి అధికారులు వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యువతను, విద్యార్థులను మత్తుకు బానిసలు మత్తుకు బానిసలుగా మారుస్తున్న మాదక ద్రవ్యాల రవాణా, విక్రయాలపై ఉక్కుపాదం మోపాలని సూచించారు. అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. అన్ని పాఠశాలలో, స్కూల్లో క్లబ్ అన్ని పాఠశాలలు, కళాశాలలో క్లబ్స్, యాంటీ డ్రగ్స్ కమిటీలు క్రియాశీలక పాత్ర పోషించేలా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారులకు ఆదేశించారు. ఈ కమిటీలను బలోపేతం చేస్తూ పూర్తి స్థాయిలో అవి పనిచేసేలా చూడాలన్నారు. పాఠశాలలు, కళాశాలలకు వంద మీటర్ల దూరంలోపు సిగరెట్, గుట్కాలు వంటి విక్రయాలు జరగకుండా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నేచర్. సో అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, పర్టికులర్లీ ఇంటర్మీడియట్ కాలేజ్, డిగ్రీ కాలేజీలలో. సో ఆల్ ప్రిన్సిపాల్స్ దయచేసి మీ దగ్గర ఒక clear awareness session with the help of police. Police first degree కాలేజెస్లో అన్నింటిలో పెట్టండి. ఆల్ ప్రిన్సిపాల్స్ are
మనకు యూట్యూబ్లో కూడా ఉంటాయి సార్ వీడియోలు.
దీంట్లో కూడా మనం అవేర్నెస్ క్రియేట్ చేసుకోవాలి. రెవెన్యూ సైడ్ నుంచి ఏమైనా ఉంటే మేజర్ ప్లేసెస్లో లైక్ బస్ స్టాండ్స్ అట్లా, అట్లా ఎడ్యుకేషన్ కేజీబీవీ హాస్టల్స్ అట్లా కూడా చూసుకోవాలి, అన్ని రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అక్కడ అట్లా.
న్యూస్ ఫైవ్. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టుకు హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ ప్రాథమిక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎనిమిది జిల్లాల మీదుగా వంద మీటర్ల వెడల్పుతో నిర్మించనున్న ఈ రోడ్లు అలాట్మెంట్ కు సంబంధించిన వివరాలు వెల్లడించారు. ప్రజల నుండి అభ్యంతర స్వీకరించి తుది నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ప్రాజెక్టుతో ఆయా ప్రాంతాలలో భూముల విలువ పెరగడంతో పాటు రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయని భావిస్తున్నారు. ప్రాథమిక నోటిఫికేషన్, డిజిటల్ మ్యాప్, ఇతర వివరాలు శనివారం నుంచి హెచ్ఎండిఏ వెబ్సైట్ లో అందుబాటులో ఉంటాయి. Thanks for watching.